కోదాడ కర్ల రాజేష్ లాకప్ డెత్ కేసులో నిందితులుగా పేర్కొన్న ఆయన మృతికి కారకులైన పోలీసులందరి మీద, పోలీస్ అధికారుల మీద కేసు నమోదు చేయాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము మొదటి నుంచి డిమాండ్ చేస్తూ వచ్చాం. ఈ విషయంలో పోలీసులైనా, ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పి అయినా వాళ్ళ కులం, వాళ్ళ ప్రాంతం చూడొద్దని, వాళ్ళ మతం చూడొద్దని, కేసులో నిందితులుగా ఎవరైతే పరిగణనలోకి వస్తారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయమని మేము కోరడం జరిగింది. కానీ ఇక్కడ ఎస్పీ స్థానిక కోదాడ ఎమ్మెల్యే రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కనుక ఆమె ఒత్తిడికి తలొగ్గి ఈ రాజేష్ మృతి కేసులో ప్రధాన దోషిగా ఉన్న, రాజేష్ మృతికి ప్రధాన కారకుడు అనబడుతున్న ఎస్ఐ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేయకుండా, సిఐకైనా సిఐ కంటే పై అధికారి అయిన డిఎస్పి మరో రెడ్డిని సస్పెండ్ చేయకుండా చేయకుండా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన సిఐ ప్రతాప్ లింగం గారిని సస్పెండ్ చేయడం చూస్తే ఎస్పీ గారు తమ విధి నిర్వహణలో స్వతంత్రుడుగా లేడని, ఆయన రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన ఎమ్మెల్యే ఒత్తిడి తలొగ్గి రాజేష్ మృతి కారకులైన రెడ్డి పోలీస్ అధికారులను తప్పించి ఒక బలహీన వర్గాల అధికారిని బలి చేసే ప్రయత్నం ఎస్పీ గారు చేసిండనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అందువల్ల తక్షణమే ఎస్పీ గారిని సూర్యాపేట జిల్లా నుంచి తప్పించి వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నేను డీజీపీ గారికి, పోలీసు ఉన్నతాధికారులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. ఈ విషయంలో రాజేష్ మృతికి ప్రధాన కారకుడు ఎస్ఐ రెడ్డి. సిఐని సస్పెండ్ చేయడానికి ఏ కారణాలైతే చెప్తున్నారో ఆ కారణాలు డిఎస్పీ కూడా రెడ్డికి వర్తిస్తాయి. కాబట్టి ఇది పరిగణనలో తీసుకొని ఎస్ఐని సస్పెండ్ చేయాల్సిందే, డిఎస్పిని కూడా సస్పెండ్ చేయాల్సిందే అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో డీజీపీ గారు కూడా రెడ్డి అయినప్పటికీ ఆయన సస్పెండ్ కనుక రెడ్లను చేయకపోతే ఆయన కూడా తన రెడ్లను కాపాడుకునే ప్రయత్నం చేస్తుండనే భావన సమాజంలో కలుగుతుంది. ఆ పరిస్థితి రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత డీజీపీ శివధర్ రెడ్డి గారి మీద ఉన్నదని కూడా నేను గుర్తు చేస్తున్నాను. నేను ఏ పరిస్థితిలోనూ రాజేష్ మృతి కారకులైన పోలీసుల మీద శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకునేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తాం. అంతవరకు జిల్లా మొత్తం మీద, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి మొదలుకుంటే అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో నిరవధిక దీక్షలు, ఈ రోజు నుంచి ధర్నాలు, రాస్తారోకోలు నిరంతరం కొనసాగిస్తామని, అదే సమయంలో ఈ నెల ముప్పై తారీఖు నాడు కోదాడ నియోజకవర్గంలోనే హెడ్ క్వార్టర్లోనే కర్ల రాజేష్ సంతాప సభ పేరుతో వేలాది మంది ఈ సంఘటనను వ్యతిరేకించే, ఈ లాకప్ డెత్ను ఖండించే ప్రజలు, ప్రజాస్వామికవాదులు, దళిత సంఘాలందరితో ఒక పెద్ద సభ జరిపి భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా ఇది జిల్లా వరకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి కూడా మా ప్రణాళిక రూపొందిస్తామనేసి కూడా గుర్తు చేస్తూ, ఏది ఏమైనా ఇక్కడ ఎస్పీ గారు ఎస్పీ గారు కోదాడ నియోజకవర్గ ఎమ్మెల్యే తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గే రెడ్డి అధికారులను కాపాడి బీసీని బలి చేసిండని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. ఆయన కూడా ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి అని అంటుండ్రు. ఆయన ఒక బీసీ స్పృహ, అదే సమయంలో సామాజిక స్పృహ లేనట్టుకున్నది. కేవలం ఇక్కడ ఉండడం కోసమే ఇక్కడ ఎమ్మెల్యే తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గిండి అని చెప్పి మేము భావిస్తున్నాం. ఆయనను వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆమె ముందే చెప్పాము, అమ్మ నువ్వు చేయబట్టే ఇంత దూరం వచ్చిందని చెప్పి చెప్పొచ్చా. భర్త ముందే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ముందే నువ్వు చేయబట్టే ఇంత దూరం వచ్చింది, కేవలం బొల్లం మల్లయ్య పేరు చెప్పించడం కోసం వీళ్ళని టార్చర్ చేసిండని అందరి ప్రచారం జరుగుతుంది.
జిల్లాని దళితుల ఐక్యత.
నువ్వు జిల్లా దాటొద్దా. మొన్న మూడో డిసెంబర్ మూడో తారీఖు నాడు హైకోర్టు ముందు ప్రదర్శించిన రిపోర్ట్ తేడా వచ్చింది. రిమాండ్ రిపోర్ట్లో తేడా రావడం ఎందుకు? ఇది మీకు చెప్పి మీరు చూస్తూనే ఉన్నారు. దీన్ని ఎంత దూరం తీసుకెళ్తున్నామో మీరు గమనిస్తూనే ఉన్నారు. ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కనుక వివిధ సందర్భాల్లో నేను వచ్చిపోతున్నా. ఈ దీన్ని ఈ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మీ సహాయ సహకారాలు ఎంత ఉంటే.
మీరు మీరే కలుస్తారా? ఆయన ఇంటరాక్ట్ కాదు.